ఆ రోజు డ్యూటీలోకొచ్చేసరికి శంతన్ మూడు ఏమీ బాగోలేదు. దానికి కారణమేమిటో అతడికి తెలుసు. విజయ ట్రాక్టర్స్ బ్రాంచీకి అతడు చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఆ రోజు మార్చి 14. సరిగ్గా ఒక సంవత్సరం క్రితం అదే రోజున అతడిని వదిలి వెళ్ళిపోయింది 25 సంవత్సరాలుగా అతడితో కాపురం చేసిన అతని భార్య. ఆ ఆలోచనను పక్కకు నెట్టేద్దామని ప్రయత్నించాడు. కానీ అది అతడి వల్ల కాలేదు. ఆ రోజు అతనికింకా బాగా గుర్తు. ఇంట్లోకి వెళ్ళగానే కిచెన్ టేబుల్ మీద చిన్న తెల్లటి పేపర్ కనిపించింది. అతడికిష్టమైన స్టీల్ కాఫీ మగ్గు దానిమీద బరువు పెట్టుంది. ఆ ఉత్తరంలోని అక్షరం అక్షరం అతడికి గుర్తొచ్చాయి. మోసపోయిన అనుభూతి అతడిని దావానంలా దహించి వేసింది. విపరీతమైన ఆగ్రహానికి గురయ్యాడు. అసలు అది ఎటువంటి ఆడది? తను ఏం చేశాడు దానికి? అయినా లేచిపోతుందా? ఆ తర్వాత ఇంటికొచ్చిన వివాహితైన కూతురిని చూసి కానీ తిరిగి కోలుకోలేకపోయాడు. ఏం చెప్పాలనుకున్నా మాటలు తడుముకునే అలవాటు లేదతడి కూతురికి. నువ్వు చాలా కఠినంగా వ్యవహరిస్తున్నావు నాన్న. అందరిలోకి నువ్వు మరీ కఠినంగా వ్యవహరించింది అమ్మ పట్లే. ఆమెను నువ్వెప్పుడూ అసలు భార్యగానే చూడలేదు. ఒక నౌకరులా చూసావు. అసలు ఆమెకి ఎటువంటి అవకాశమూ ఇవ్వలేదు నువ్వు. పోలీసుగా పనిచేస్తున్నప్పుడు చాలా క్రూరంగా వ్యవహరించావు. ఇక ఈ సెక్యూరిటీ జాబులో చేరాక ముసోలినీగా మారిపోయావు. ఎవరితోనూ కనికరంగా ఒక్క మాట కూడా మాట్లాడి ఎరుగవు. ముఖ్యంగా అమ్మతో. ఎప్పుడూ కామెర్ల కళ్ళతో చూసేవాడి లోకాన్ని అందర్నీ మోసకారులుగా, అబద్ధాల కోరులుగా, దొంగలుగా చూసేవాడివి. అమ్మను నువ్వు ఏనాడూ సరిగ్గా చూడలేదు. నిజానికి అమ్మ ఎంతో మంచిది. నీ పట్ల ఎంతో అభిమానం చూపేది. ఎంతో సవ్యంగా వ్యవహరించేది. నీలో లేని మంచితనం కూడా నీలో చూడగలిగేదామె. ఇప్పుడు ఆమె వెళ్ళిపోయింది. నీ దగ్గర దొరకని ఆనందం ఆమెకి దొరుకుంటుందనే నా నమ్మకం. తన చెవులు వింటోంది తనే నమ్మలేకపోయాడు శంతన్. అంతకు ముందన్నడు ఎవరూ అతడి ముందలా మాట్లాడలేదు. ఎవరూ కూడా. ఒక్కసారిగా మతిపోయినట్లయింది. అతడు అరిచి గీపెట్టలేదు. పిడికిళ్లతో బల్ల బద్దలుకొట్టలేదు. కూతురు మరో మాట లేకుండా చరచరా బయటికి వెళ్ళిపోతుంటే నోరు వెళ్ళబెట్టి చూస్తుండిపోయాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మళ్ళీ కనిపించలేదు భార్య. ఇక అతడికి మిగిలింది ఉద్యోగం ఒక్కటే. గత సంవత్సరంగా కొత్త ఉత్సాహంతో ఉద్యోగంలో రాణింపు తెచ్చుకున్నాడు. విజయ ట్రాక్టర్స్ నుండి కనీసం ఒక మరమీకు గాని లేక ఒక అట్టపెట్టి గాని ఎవరూ దొంగిలించలేదనేది అతడి వాదన. సెక్యూరిటీ విషయంలో అంత కఠినంగా వ్యవహరిస్తాడతడు. అందుకే అంతా అతడిని కంపెనీ హిట్లర్ అని ముద్దుగా పిలుచుకునేవారు. ముందరి గేట్లోంచి ఉదయం 6 గంటల ప్రాంతంలో కంపెనీ బిల్డింగ్లోకి ప్రవేశించాడు సంతన్. గేట్ హౌస్ దగ్గర గార్డు చేసిన సెల్యూట్ని పట్టించుకోకుండా లోనికి నడిచాడు. సరాసరి తన ఆఫీస్ వైపు అడుగులు వేశాడు. పూర్తి చేయవలసిన ఫైల్స్ ఏవో ఉండడం మూలాన 3 గంటల ముందుగా తను ఆఫీస్కు రావాల్సొచ్చిందని అతడి మనసుకు సర్ది చెప్పుకున్నాడు. అయితే నిజానికి ఒంటరిగా ఇంట్లో ఉండలేక, పాత జ్ఞాపకాల్ని భరించలేక, బహుశా తన కూతురు చెప్పింది నిజమే అయ్యుండొచ్చుననే బాధాకరమైన ఆలోచనను జీర్ణించుకోలేక ఇంటి దగ్గర నుంచి వచ్చాడతను.
స్టోర్సు భవనం దాటుతుండగా వినిపించిందా బలహీనమైన లోహపు మోత కంగుమంటూ. ఆగి చెవులు రిక్కించి ఆలకించాడు. ఆ సమయంలో ఆ భవనంలో ఎవరూ ఉండరు. 9 గంటల వరకు స్టోర్ ఉద్యోగులు రారు. ఆ శబ్దం మళ్లీ వినిపించింది. కంగు. ఆ బిల్డింగ్లో ఎవరో ఉన్నారు. ఇక ఆ విషయంలో సందేహం లేదిప్పుడు. బహుశా ఏ నైట్ షిఫ్ట్ ఉద్యోగో నిద్రపోయి దిగబడిపోయి ఉండాలి. అతడికి అమితాశ్చర్యం వేసింది. తలుపు దగ్గరికి వెళుతుంటే ఏదో తెలియని జలదరింపుకు గురయ్యాడు. కంగు. మళ్లీ వినపడిందా శబ్దం. గోడకో లేక నేలకో ఏదో బరువైన లోహపు వస్తువు గుద్దుకున్న శబ్దంలా ఉందది. తలుపుని సమీపించాడు. దానికి బరువైన తాళం వేలాడుతూనే ఉంది. అతడి చేతులు అప్రయత్నంగా దాన్ని తడిమి బలంగా పట్టి లాగాయి. తాళం వేయబడే ఉంది. వాళ్ళు ఎలా లోనికి వెళ్లారు? కిటికీలోంచా? లేక తన డెలివరీ చే తలుపులు తెరిచి వెళ్లారా? అరుద్దామనుకున్నాడు. కానీ అంతలోనే ఆ ప్రయత్నాన్ని విరమించుకుని లోపల వాళ్ళు ఎవరైనా కానీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికే నిశ్చయించుకున్నాడు. చివరికి భవనం చుట్టూ తిరిగాడు. 2 కిటికీలను పరిశీలించాడు. అవి మూసే ఉన్నాయి. కంగు. ఆ శబ్దం ఇంకా భవనం ముందు భాగంలో నుంచి తాళం వేయబడిన తలుపు దగ్గరలోంచే వినవస్తోంది. గుడిగంటలా ఉందా శబ్దం. బిల్డింగ్ వెనక వైపుకి చేరుకున్నాడు. డెలివరీ చే తలుపులు లాగి చూశాడు. అవి భద్రంగా లాక్ చేయబడే ఉన్నాయి. తిరిగొచ్చిన దారినే వెనక్కి బయలుదేరి రెండో కిటికీ దగ్గర ఆగాడు. మొహం మీద ఎండ పడకుండా అరచేతిని అడ్డుపెట్టుకుని భవనం లోపలికి దృష్టి సారించాడు. ఒక క్రమ పద్ధతిగా పేర్చబడిన పెట్టెల వరుసలు, కౌంటర్, బల్లలు, డెలివరీ బే షెల్ఫ్ దగ్గర నిలిపి ఉన్న ఒక లారీ కనిపించాయి. అంతకు మించి మరేమీ లేవక్కడ. కంగు మళ్లీ వినిపించింది. ఆ మోత ఈసారి అతడిలో గుబులు పుట్టించింది. కడుపులో వికారం కలిగించింది. లోపల ఎవరు? అరిచాడు. తన గొంతులోని తీవ్రత చూసి తనే ఆశ్చర్యపోయాడు. జవాబు లేదు. నిశ్చలమైన ఉదయపు నిశ్శబ్దం. చలిగాలి రివ్వున వీచింది. ఎవరు లోపల? నేను సంతన్ని అడుగుతున్నాను. నేను కంగు. పక్కకి దూకాడు. మొట్టమొదటిసారిగా అతడికి అర్థమైంది తను భయపడుతున్నాడని. అసలు భయపడాల్సిందేముంది? లోపల ఎవరైనా ఉంటే వాళ్లను తేలిగ్గానే లొంగదీయగలతను. తన మెడపట్టులో ఇరుక్కుంటే ఇక మానవమాత్రుడన్న వాడికి తప్పించుకునే అవకాశం కలలో కూడా కలగదు. ఇక లోపలి వాళ్ళు ఏ ప్రొఫెషనల్ కిల్లర్సో, రెజ్లర్సో, బాక్సర్సో అయితే అప్పుడు తన శక్తి వాళ్ళ ముందు కొద్దిగా మందగించొచ్చు. కానీ అప్పటికే అంత తేలిక కాదు తనని తోసి రాజండం. అదీగాకుండా ఆ మోతకు వేరే కారణాలు ఏవైనా కూడా ఉండుండే అవకాశం ఉంది. కనుక భయం దేనికి? ఎవరినైనా తోడు పిలవడానికి గెస్ట్ హౌస్ దగ్గరికి వెళదామనిపించింది. పోలీసులకి ఫోన్ చేయడానికి తన ఆఫీసులోకి పరుగు తీద్దామనిపించింది. కానీ వెంటనే ఆ రెండు ఆలోచనల్ని పక్కకు తోసేశాడు. తను సెక్యూరిటీ చీఫ్. ఇబ్బందుల్ని చక్కదిద్దడం తన విధి, అంతేకాని పారిపోవడం కాదు. అనుకోకుండా అతడి మనసంతా ఒక విధమైన ఆగ్రహంతో నిండిపోయింది. కిటికీ దగ్గర నుంచి పక్కకు తిరిగి ఫ్రంట్ దగ్గరికి వెళ్ళాడు. జేబులోంచి తాళం చెవులు బయటకు తీశాడు.
తాళం తెరిచి చీకటిగా ఉన్న భవనంలోకి అడుగు పెట్టాడు. అప్పుడు అరిచాడు, ఇక ఆటలొద్దు, లోపలుంది ఎవరు? ఆ ప్రదేశంలోని వింత నిశ్శబ్దం వెక్కిరించింది అతణ్ణి. చీకటి అతడికి స్వాగతం పలికింది. అనుకోకుండా సన్నటి ప్రకంపనకు గురయ్యాడు. గాజు కిటికీలోంచి లోపలికి పడుతోన్న వెలుతురు కొంత ప్రదేశాన్ని మసక వెలుగుతో నింపుతోంది. పెట్టెల వరసల మధ్య చీకటిగా ఉన్న ఖాళీ ప్రదేశాలను గాలించాడతను. పక్కకు తిరిగి గోడ మీదున్న ఎలక్ట్రిక్ స్విచ్ల్ని నొక్కుతుండగా అతడికి మళ్లీ వినిపించింది ఆ శబ్దం. ఖంగ్. అది ఈసారి మరింత పెద్దగా ఉంది. చుట్టూ చూశాడు. భయాన్ని కోపంతో అణిచివేస్తూ ప్రతి అంగుళాన్ని పరికించి చూశాయి అతని కనులు. ఏయ్! ఆ శబ్దం 3 లేదా 4వ వంతు వరుస పెట్టెల ప్రాంతంలోంచి వచ్చుండాలి అనిపించింది. బహుశా 4వ వరుసకు గోడకు మధ్యలోంచి వినవచ్చుండాలి. ట్యూబ్లైట్లు జీవం పోసుకుని వెలుగుల్ని విరజిమ్మాయి స్విచ్ నొక్కగానే. బిల్డింగ్ అంతా కళ్ళు చెదిరే కాంతితో నిండిపోయింది. అతడు ముందుకు కదిలాడు. మొదటి 2 సందులు ఖాళీగా ఉన్నాయి. మూడో వరుస దగ్గర ఒక క్షణం ఆగి తర్వాత ముందు కురికాడు. అక్కడ ఏమీ లేదు. మూడో సందు కూడా మొదటి రెంటిలా ఖాళీగానే ఉంది. చటుక్కున ముందుకు గెంతాడు. మొదట ఆ సందు కూడా ఖాళీగానే ఉందనిపించింది. అయితే పక్కకి తిరగబోతుండగా కనిపించిందా నల్లటి ఆకారంలో ఉన్న క్రోబార్. గోడ దగ్గర నేల మీద అతడు నిలబడిన చోటుకి సుమారు 40 అడుగుల దూరంలో కనబడుతోందా ఇనప కడ్డీ. సగం తిరిగి ఆగిపోయి దాని వంక చూశాడు. అది గోడకి తగిలి మోతవుతోందా? కాని దాన్ని కొడుతోందెవరు? అటు తిరిగి క్రోబార్ వంక నిశితంగా చూశాడు. తల విదిలించి వెనక్కి తిరిగాడు. అతడు 10 అడుగులు వేసేసరికి ట్యూబ్లైట్లు డిమ్ అయ్యాయి. క్రమక్రమంగా వాటి కాంతి మరింత బలహీనపడసాగింది. వాటి కందే విద్యుత్తు సరఫరా ఆగిపోతున్నట్లుగా. అతడు ఆగి తలెత్తి లైట్ల వంక చూశాడు. ట్యూబ్లైట్లు బాగా కాంతి విహీనం అయ్యాయి. వాటి కాంతి అసలు దేని మీదకు ప్రసరించి ప్రతిఫలించలేకపోతోంది. అప్పుడు వినిపించిందా శబ్దం మళ్ళీ. ట్యూబ్లైట్లు తిరిగి కాంతివంతమయ్యాయి. అప్పుడే అతడి కళ్ళు అప్రయత్నంగా క్రోబార్ మీదకు మళ్ళాయి. అది కదిలింది. అంతకు ముందున్న చోటు నుండి కనీసం 4 అడుగులు. ఆ శబ్దం కావడానికి గల కారణం అర్థమైంది. మెడ మీద వెంట్రుకలు నిక్కబొడుచుకుంటుండగా ముందుకు కదిలాడు. అది ఎలా కదిలింది? ఎవరూ దాన్ని కదిలించడం జరగలేదు. తన భ్రమ. అడుగులో అడుగేసుకుంటూ జాగ్రత్తగా మరో 10 అడుగులు నడిచాడు. దాని వంక చూశాడు మళ్ళీ. తర్వాత మరో 20 అడుగులు. బహుశా అదంతా తన భ్రమేమో. అసలు ఆ క్రోబార్ కదిలే ఉండకపోయి ఉండాలి. అది హఠాత్తుగా ట్యూబ్లైట్లు ఆరిపోయాయి. ఒక్కసారిగా చీకటి కమ్ముకుంది. కంగు కంగు ఆ చప్పుడు చెవులు చిల్లులు పడేలా వినవచ్చింది అతడికి కుడి పక్క నుండి. పారిపోవాలనుకున్నాడు. కానీ అతడి వల్ల కాలేదు. భయపడిన చిన్న కుర్రాళ్లా నేలకూలిపోయి మొహానికి చేతులు అడ్డు పెట్టుకున్నాడు.
ఛాతిని ఏదో బలంగా తాకడం తెలుస్తూనే ఉంది. అదిరిపడ్డాడు. అతడి నోరు మొద్దుబారిపోయింది. ఛాతిలో నొప్పి. శబ్దం అంతరించిపోగానే లైట్లు మళ్లీ వెలిగాయి. నేల మీద బోర్లా పడుకుండిపోయి పాము వంక చూసే ఎలకలా క్రోబార్ వంక చూశాడు పడుకునే. అది మళ్లీ కదిలింది. కనీసం 3 అడుగుల దూరం. అదే చప్పుడు చేసింది. అలా నేల మీద పడుకునే వెనక్కి పాకడం ప్రారంభించాడు. 5 అడుగులు, 10, 15. అప్పుడు అది మళ్లీ కదిలింది. రెండంచెలుగా అమిత వేగంతో కదిలింది నేల మీద. సగం దూరంలోకొచ్చింది. ఆగు ఆగు అరిచాడు కోపిష్టి కావలి కుక్కను శాంతింపజేసే ధోరణిలో. అది మళ్లీ కదిలింది, ఒక అంగుళం అటు ఇటుగా. అతడు చటుక్కున లేచి పరుగందుకున్నాడు. కోపంగా విపరీతమైన శబ్దంతో వెనక నుండి తిరిగి మోత వినిపించే సమయానికి అతడు వేసింది కేవలం 4 అడుగులే. ఏదో విసురుగా దూసుకొచ్చి అతడి తలకు బలంగా తగిలింది. పడిపోతూ చూశాడతను. అది గాలిలో నిలుచుంది. అదిరిపడ్డాడు సంతాన్. ట్రైన్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎక్కడ పడిందో సరిగ్గా అక్కడే ఉంది ఆ బాక్సు. ట్రైను బోగి అంతా కాలిపోయినా ఆ ఇనపెట్టుకేమీ కాలేదు. పైకి నిటారుగా లేచిన బోగిలో నుండి మెల్లగా జారి పొలాల్లో పక్కనున్న నీటి మడుగుకు చేరుకుంది. నీటి అడుగునున్న నాచు, గడ్డి, గాదర, పల్చటి తెరలా ఏర్పడిన బురద దాన్ని కప్పేశాయి. చిన్న కప్పపిల్ల బాక్స్ మీద కురికింది. అక్కడ క్షణకాలం కూడా నిలవలేక దూరంగా పారిపోయింది. బాక్స్ పైన నీటిని పైరగాలి అల్లల్లాడించిందో నిమిషం. నీటి ఉపరితలం మీద చిన్న అలలు చెలరేగాయి. బాక్సు మాత్రం నిశ్చలంగా ఉండిపోయింది. నోరు తెరుచుకుని దాని దగ్గరకు ఈదుతూ వచ్చిందో చేపపిల్ల. బాక్స్లో నుండి ఉద్భవిస్తోన్న వేడిమిని భరించలేక దూరంగా వెళ్ళిపోయింది తోకాడిస్తూ. సంతన్ గోడ నేలకు తగిలింది కింద పడినప్పుడు. అయినా చటుక్కున లేచి మోకాళ్ల మీద కూర్చుని పక్కనే ఉన్న పెట్టెల్ని పట్టుకుని నిలబడ్డానికి ప్రయత్నించాడు. అప్పుడు తగిలింది నుదుటి మీద మరో దెబ్బ. గాయం నుండి కారుతోన్న రక్తం ఎడమ కంట్లోకి జారింది. ముందుకి పరిగెడుతూ తుడుచుకోవడానికి ప్రయత్నించాడు. క్రోబార్ కనిపించలేదు. అది ఇప్పుడు ఎక్కడుంది? చుట్టూ పరికించి చూశాడు. కనిపించలేదు. పెట్టెల వరుస చివరి భాగాన్ని చేరుకోగానే ఒక్కసారిగా అది గాల్లోకి లేచి అతడి వెంటపడింది. తనకు రక్షణగా చేతిని అడ్డుపెట్టుకుని పరిగెత్తాడు. అది అతడి నుదుటి మీద బలంగా తాకింది. మళ్లీ పెద్ద గాయమైంది. నుదురు పగిలినట్లు అనిపించింది. అది మళ్లీ మాయమైంది. పెట్టెలపైన ఉండుంటుంది ఎక్కడో నక్కి తన కోసం కాచుకుని తనను దొంగదెబ్బ తీయడానికి. మొద్దుబారిన కాళ్లను పరిగెత్తించడానికి ప్రయత్నించాడు. కానీ అతడి వల్ల కాలేదు. ఆ క్రోబార్ ఈసారి అతడి వీపు మీద, కాళ్ల మీద, చేతుల మీద టపటపా తాకింది ఉన్నట్లుండి. అతడు తలుపును చేరుకోగానే మరింత తీవ్రంగా దాడి చేసింది. ఏదో అతి శక్తివంతమైన అదృశ్యహస్తం కదిలించినట్లు రెట్టించిన శక్తితో అతడి ఒంటిని తాకింది. తను పడిపోకూడదు. నేలకూలితే తన గతింకంతే. ప్రాణాలు తీస్తుంది ఆ క్రోబార్.
తలుపు పిడి పట్టుకుని లాగి తలుపు తెరిచాడు. వెంటనే తూలి బయటకు పడ్డాడు. అంతే, ఒక్కసారి ఉదయకాలపు కాంతి కిరణాలు చుట్టుముట్టాయి. బయటకు రాలేదు క్రోబార్. బాధగా మూలుగుతూ పక్కకి దొర్లాడు సంతాన్. తను బ్రతికే ఉన్నాడు, అంతవరకు నయం. అప్పుడు అతడికి మళ్లీ వినిపించిందా శబ్దం గోడౌన్ లోపల నుండి. ఖంగు. అది చెవిలో గింగురుమంటుండగా స్పృహ తప్పింది. లేచి కూర్చున్నాడు అనంత్. శబ్దాలు పెరిగి విపరీతమైన భయాన్ని అతడిలో నింపాయి. లౌడ్ స్పీకర్ చెడిపోయి అతిధ్వని వినిపించినట్టున్నాయా శబ్దాలు. అది చెవి పక్కనే. నిటారుగా కూర్చున్నాడతను. తీవ్రంగా కంపించిపోతూ ఒకసారి చుట్టూ చూశాడు. క్షణకాలం పాటు నిద్రమత్తు అతని కళ్లను వదల్లేదు. వెంటనే అతడి బెడ్రూంలో చిరపరిచితమైన వస్తువుల ఆకృతులు అతడి కళ్ల ముందు సాక్షాత్కరించాయి. Wardrobe, watch, wallet, dressing table మీదున్న ట్రాన్సిస్టర్, రేడియో, తాళం చెవులు. కలలోని కటిక చీకటి భయం అనుభవించిన తర్వాత చూడడం వలన వాటిలో అతడికి కొత్త అందాలు గోచరమయ్యాయి. కాసేపు అలానే కూర్చున్నాడు. కల జ్ఞాపకం చెదిరిపోయింది. భయం, సన్నటి తలనొప్పి మిగిలాయి. శరీరమంతా చెమటతో తడిసి ముద్దయిపోయింది. మంచం దిగి తలనొప్పి బిళ్ళ వేసుకున్నాడు. రాత్రంతా అదే కలకంటున్నట్టు, అసలు నిద్రేపోనట్టు, విశ్రాంతి లభించినట్టు అనిపించింది. బాత్రూంలోకి నడిచి గెడ్డం చేసుకుని తల మీద బుడిపి వంక చూసుకున్నాడు. ఇప్పుడది కొద్దిగా వివర్ణమైంది. ముట్టుకుంటే నొప్పి అనిపిస్తోంది. స్నానం చేసి ఆఫీసుకు ఫోన్ చేశాడు. రిసెప్షనిస్టు జమున జవాబిచ్చింది అవతల నుండి. గుడ్ మార్నింగ్, ఏకలవ్య ఉన్నారా? లేదు, ఇంకా రాలేదైనా. మీకోసం ఏదో మెసేజు మీ టైప్ రైటర్ మీద పెట్టి వెళ్లారు. కాస్త అదేదో చదివి వినిపిస్తారా నాకు? ఫోన్ పక్కన పెట్టి ఆమె అవతలికి వెళ్లడం వినిపించింది. కాసేపటి తర్వాత మళ్లీ ఆమె గొంతు వినిపించింది. మెసేజ్ చదువుతున్నాను. ఇప్పటికి చనిపోయిన వారి సంఖ్య 3కు పెరిగింది. తెల్లవారుజామున 4ంటికి గార్డు మరణించాడు. నువ్వు ఫైలు చేసిన కథనాలు అన్నింటినీ అప్డేట్ చేశాను. చనిపోయిన వారిలో ఒక్కతే స్థానికురాలు. గార్డు పేరున రిలీజ్ చేశారు పోలీసులు. అయితే మిగిలిన మృతుడి పాజిటివ్ ఐడెంటిఫికేషన్ కోసం ప్రయత్నిస్తున్నారు. అతడు హైదరాబాదు నుండి వస్తున్నట్లు తెలిసింది. అతడి జేబులో దొరికిన ఉత్తరం బట్టి అతడి పేరు వెంకన్న అని తెలుస్తోంది. ఇప్పుడు ఉదయం 6 గంటలైంది. నేను వెళుతున్నాను. మధ్యాహ్నం 12 తర్వాత నిన్ను కలుస్తాను. ఫోటో రీల్స్ 2 జమున పంపిస్తుంది ప్రొఫెసర్ సింగ్కి. సంతకం ఏకలవ్య. ఓకే, thanks Jamuna. ఇంకో గంటలో ఆఫీసులో ఉంటాను. బాయ్. బాయ్. ఫోన్ పెట్టేసి మళ్ళీ ఇంకో నెంబర్ రింగు చేశాడు అనంత్. సార్జెంట్ స్వామి కావాలి. క్షణం తర్వాత వినిపించిందో గొంతు. స్వామి హియర్. నేను అనంతను. నిన్న రాత్రి దుర్ఘటనకు ముందు ట్రైను అమిత వేగంతో నడిచిందని చెప్పాను నీకు. చెక్ చేసావా? బోగీలో మంటలు ఎలా వచ్చాయో విచారించారా? కొంతమందితో ఆ విషయం గురించి మాట్లాడాను. వాళ్లలో ఎక్కువ శాతం నీ అభిప్రాయంతో ఏకీభవించారు. అయితే గార్డు చనిపోయాడు. డ్రైవర్ కోమాలో ఉన్నాడు. డ్రైవర్కి స్పృహొచ్చే వరకు ఏం జరిగి ఉంటుందనేది ఊహించడం మినహా మనం చేయగలిగిందేమీ లేదు.
డ్రైవర్ గురించి నాకు తెలీదు చెప్పాడు అనంత్. డాక్టర్లు ఆశాజనకంగానే చెప్తున్నారు. కానీ అతడు తిరిగి కోలుకోవడానికి ఒక రోజు పడుతుందో లేక వారం రోజులు పడుతుందో చెప్పలేకపోతున్నారు. సరే, thanks స్వామి. ఇంకే విశేషాలు లేవుగా? ఏం లేవు. See you, bye. Phone పెట్టేశాడు అనంత్. తలనొప్పి చాలా తీవ్రంగా ఉన్నట్టు అనిపించింది అతనికి. ఆ రోజు రాత్రి తనూజకు తన తలనొప్పి గురించి, కల గురించి చెప్పాడు అనంత్. మీకు తల మీద దెబ్బ తగిలింది కదా, అందుకే ఆ తలనొప్పి కలకి కూడా కారణం అదే ఉంటుంది అంది తనుజ. కానీ ఆ కల ఈరోజు కొత్తగా వచ్చింది కాదు, చాలా రోజులుగా వస్తూనే ఉంది. బల్ల మీద పళ్ళాలు గ్లాసులు సర్దింది. వడ్డించడం ప్రారంభించింది. సోఫాలోంచి డైనింగ్ దగ్గరికి నడిచాడు అనంత్. అతడి పక్క కుర్చీలో కూర్చుంటూ, మీ సామాన్లు వెనక్కి తెచ్చుకున్నారా? అడిగింది తనూజ. ఆ సూట్ కేసు ఒకటేగా, మధ్యాహ్నమే స్టేషన్ నుండి తెచ్చేశాను. నా నోట్బుక్ మాత్రం పోయింది. మర్చిపోకముందే దానిలోని నోట్స్ని తిరిగి రాసుకోవాలి. భోజన సమయంలో పెద్దగా మాట్లాడుకోలేదు వాళ్ళు. చివర్లో అనుకోకుండా వాళ్ళ సంభాషణ రైలు ప్రమాదం మీదకు మళ్ళింది. బైది బై, చనిపోయిన వారిలో మూడో మనిషి ఐడెంటిటీ తెలీదు. అతన్ని మీ ఆసుపత్రికి తీసుకొచ్చారుగా? అడిగాడు అనంత్. అవును, ఈరోజు మధ్యాహ్నం తీసుకొచ్చారు. అతడు హైదరాబాద్కు చెందినవాడా అనే చెప్పారు పోలీసులు. అతడి పేరు వెంకన్న కదూ? ట్రైన్లో నాతో ఘర్షణ పడ్డ ఇద్దరు వ్యక్తుల గురించి నీకు చెప్పాను, గుర్తుందా? వాడిలో ఒకడి పేరు వెంకన్న. ఎవరు? గొడవ చేయడానికి ప్రయత్నించినవాడు. అతడు నిజంగా వెంకన్న అయితే మృతదేహాన్ని చూసావా నువ్వు? లేదు, కానీ ఆ రైలులో కనీసం ఓ అరడజను మంది వెంకన్నలైనా ఉంటారు మొత్తం మీద. భుజాలు ఎగరేసి అవును, అది పాయింటే అన్నాడు అనంత్. భోజనం ఎలా ఉంది? అద్భుతంగా ఉంది. నీ చేతి వంట నిజంగా అమృతం. ఆమె చిరుకోపాన్ని అభినయిస్తూ, పొగడమనలేదు నేను, ఎలా ఉందో చెబితే చాలు అంది. అమాయకంగా ఆమె వంక చూస్తూ, నేను చెప్పింది అదేగా అన్నాడు. ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ కంచాలు తీసుకుని అవతలకు వెళ్ళిపోయిందామె. తను ఎంతసేపు హాయిగా నిద్రపోయింది అనంతకి గుర్తులేదు. చివరలో ఎంత చివరో అతడికి తెలీదు. మళ్ళీ ఆ కలొచ్చింది. దూరంగా, ఎంతో దూరంగా పదధ్వనులు. రథమిగ్గా వినబడుతోన్న టక్ టక్ టక్. మరిచిపోవాలని ప్రయత్నించాడు ఆ కలను. అయితే ఏదో చీకటి కుహరంలో బంధించబడినట్టు, తప్పించుకోవడానికి వీల్లేనట్టు అనిపించింది. ఆ శబ్దం క్రమక్రమంగా పెరిగి పెద్దదవసాగింది.